హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ భర్తల మారికుమార్, క్లాస్ స్టూడెంట్. ఈరోజు మనం తెలుసుకోబో ముఖ్యమైన సమాచారం ఏంటంటే, మనం ఈ సమాజంలో పోలీస్ స్టేషన్లో చాలా కేసులు, ఫాల్స్ కేసులు చూస్తుంటాం. అలాంటి సందర్భాల్లో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపై ఏదో సందర్భాల్లో ఖచ్చితంగా ఫాల్స్ కేస్ అంటే తప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేయించి చాలా ఇబ్బందిగా కోర్టుల చుట్టూరు తిప్పుతూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో అలా మనపై తప్పుడు కేసు నమోదు చేసి మనల్ని ఇబ్బంది పెడుతూ మానసికంగా, ఆర్థికంగా ఈ విధంగా ఇబ్బంది పడుతున్న వ్యక్తులపై ఏ విధంగా మనము కంప్లైంట్ చేయాలి, అలాంటి ఫాల్స్ కేసును ఏ విధంగా మనము ఛాలెంజ్ చేస్తూ రద్దు చేయించుకోవాలి, రద్దు చేయించిన తర్వాత ఆ వ్యక్తిపై మనం ఏ విధంగా కేసు నమోదు చేయించాలి, ఏ విధంగా అతనిపై పరువుదావ నష్టం వేయాలనేది ఈ వీడియోలో క్లుప్తంగా చూద్దాం. వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీపై తప్పుడు కేసు పెట్టి ఇబ్బంది పెడుతున్నారా? అయితే ఫాల్స్ కేస్ హరాస్మెంట్ కంప్లైంట్ వాళ్ళు చేసినప్పుడు ఆ ఫాల్స్ కేసును పూర్తిగా విచారణ చేయకుండా పోలీసు వారు కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ సమాజంలో ఎక్కువగా రాజకీయ ఒత్తిడికి లోనై మనపై ఖచ్చితంగా ఏదో కోణంలో మనల్ని ఇబ్బంది పెట్టి రాజకీయ పరంగానో ఇంకొక విధంగానో మనల్ని కుంగతీసి ఇబ్బంది పెట్టాలని చెప్పి మనల్ని, మన ఫ్యామిలీని ఈ యొక్క ఫాల్స్ కేసులలో ఇరికిస్తుంటారు. అలాంటి సందర్భాల్లో మీపై తప్పుడు హింస లేదా దాడి కేసులు పెడితే ముందుగా మీపై పెట్టినటువంటి కేసు ఎందుకు తప్పుడు కేసు అనేది, ఫాల్స్ కేసు అనేది రాతపూర్వకంగా మనం సిద్ధం చేసుకోవాలి. ఈ సిద్ధం చేసుకున్నటువంటి ఈ కంప్లైంట్ను ఆరోపణలు అసత్యమని చూపించే ఆధారాలు మన దగ్గర ఏమేమి ఉండాలంటే వీడియోలు కానీ, రికార్డింగ్లు కానీ, లొకేషన్ ప్రూఫ్ కానీ, మరియు మనం ఆ సందర్భాల్లో లేమని చెప్పి ఆ జరిగినటువంటి ఘటన స్థలంలో మనం నేను లేను, ఆ సమయంలో వేరే హాస్పిటల్లోనో, వేరే ఫంక్షన్లనో, లేదా వేరే కిరాణా షాపులోనో, లేదా వేరే మాల్లోనో నేనున్నాను, ఇద్దరు ప్రూఫ్స్ అని చెప్పి ఆ యొక్క సీసీ కెమెరా ఫుటేజ్ కూడా చాలా అవసరం. అలా ఉన్న సందర్భాల్లో ఈ ఎఫ్ఐఆర్ను రద్దు చేయి చేయించడంలో చాలా ముఖ్యంగా ఈ యొక్క ఆధారాలు, ఈ యొక్క సాక్ష్యాలు మనకు ఉపయోగపడతాయి. అదే కోణంలో ఈ యొక్క ఎఫ్ఐఆర్ను ఛాలెంజ్ చేస్తూ మనము హైకోర్టులో సిఆర్ఎల్పి ఎఫ్ఐఆర్ క్వాష్ వేయవచ్చు. ఈ యొక్క క్వాష్ చాలా ప్రాధాన్యమైనది. ఈ యొక్క క్వాష్ ద్వారా మనం వేసే సిఆర్ఎల్పి ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ రద్దు అవుతుంది. ఇది ఏ విధంగా అంటే సిఆర్పిసి నాలుగు వందల ఎనభై రెండు అనే సెక్షన్ కింద ఈ యొక్క క్వాష్ వేయచ్చు. ఈ సెక్షన్ ప్రకారం.
యాంటిసిపేటరీ బెయిల్ కూడా మనం పొందవచ్చు. ముందుగా అయ్యా నామైన తప్పుడు ఆరోపణలు చేశారు, తప్పుడు కేసు పెట్టారు, నన్ను అరెస్టు చేయడానికి వీలుంది, వాళ్ళు నన్ను అరెస్ట్ చేయాలని చెప్పి తిరుగుతున్నారు, కావున సిఆర్పిసి నాలుగు వందల ఎనభై రెండు సెక్షన్ ప్రకారం యాంటిసిపేటరీ బెయిల్ మాకు ఇవ్వండి, నన్ను రక్షించండి అని చెప్పి మనం హైకోర్టులో పిటిషన్ వేయొచ్చు. ఆ పిటిషన్తో పాటు ఎఫ్ఐఆర్ను క్యాష్ చేయొచ్చు. కొన్ని సందర్భాల్లో ఎఫ్ఐఆర్ క్యాష్ కాకుండా ఛార్జ్ షీట్ వేసి ఉంటారు, కానీ ఛార్జ్ షీట్ని కూడా ఎఫ్ఐఆర్ను మరియు ఛార్జ్ షీట్ని కలిపి క్యాష్ వేయొచ్చును. ఆ క్యాష్ ఖచ్చితంగా మనకు చాలా ఉపయోగపడుతుంది, యాంటిసిపేట్ బెయిల్ కూడా ఇస్తుంది. ఇలాంటి సందర్భాల్లో ఇవన్నీ మనం కేసు కొట్టేపించుకునే ముందు ఈ విధంగా జరిగిన తర్వాత క్యాష్ పోయే ముందర కూడా మనము మన దగ్గర ఉన్నటువంటి పై అధికారి డిఎస్పికి కానీ, ఎస్పీకి కానీ, డీసీపీకి కానీ, మరియు కలెక్టర్ గ్రీవెన్స్ అనగా ఇప్పుడు ఉన్నటువంటి పీజీఆర్ఎస్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక, అదేవిధంగా గతంలో స్పందన అనే ఈ యొక్క గవర్నమెంట్ గ్రీవెన్స్లు ఉండేటివి. ఆ గ్రీవెన్స్లు కూడా మనం ఫిర్యాదు చేయవచ్చు. అక్కడ మనకు రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ చాలా ముఖ్యంగా మన కంప్లైంట్ వారికి చేరవేర్చడం అనేది మంచి ఆధారంగా ఉంటుంది. అలాంటప్పుడు అలా మనపై తప్పుడు ఆరోపణలు చేసి మనను మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా ఇబ్బంది పెట్టి మనం కోర్టుల చుట్టూరు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పి ఇలాంటి ఫాల్స్ కేసులలో మనం ఇరుక్కొని ఈ యొక్క క్యాష్ ద్వారా మనము రక్షణ పొంది క్యాష్ను, ఎఫ్ఐఆర్ను, ఛార్జ్షీట్ని క్యాష్ చేసి మనం ఆర్డర్ పొందిన తర్వాత వారిపై మనం ఇచ్చే కంప్లైంట్ ద్వారా అలాంటి చేసిన తప్పుడు ఆరోపణలు చేసి మనల్ని ఇబ్బంది పెడుతూ ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఎఫ్ఐఆర్ను రద్దు చేయించుకొని వచ్చిన తర్వాత అలాంటి వ్యక్తిపై మనం కంప్లైంట్ ఇస్తే ఎలాంటి సెక్షన్లు వస్తాయంటే చూద్దాం. బిఎన్ఎస్ సెక్షన్స్ ప్రకారం నూట ఎనభై రెండు సెక్షన్ అనేది తప్పుడు సమాచారం ఇవ్వడం, అంటే ఆ యొక్క పోలీస్ అధికారికి తప్పుడు సమాచారం ఇచ్చి మన పైన ఈ యొక్క ఫాల్స్ కేసు హరాస్మెంట్ కంప్లైంట్ ఇవ్వడం అదొక తప్పుడు సమాచారం, ఆ సెక్షన్ నూట ఎనభై రెండు. అదేవిధంగా రెండు వందల యాభై ఒకటి అనే సెక్షన్ తప్పుడు కేసు పెట్టడం, ఫాల్స్ కేసు కింద ఈ యొక్క సెక్షన్ రెండు వందల యాభై ఒకటి పనిచేస్తుంది. అదేవిధంగా మరో పలు సెక్షన్లు మూడు వందల యాభై ఒకటి, మూడు వందల కొన్ని కొన్ని ఆ యొక్క మనపైన పెట్టినటువంటి అటెంప్ట్ మర్డర్కు సంబంధించి కానీ, మర్డర్కి సంబంధించినట్టు కానీ, మరియు ఇంకా ఏదైనా ఆ యొక్క వారు ఇచ్చినటువంటి ఫాల్స్ కేసులో నమోదైన సెక్షన్ల ప్రకారం మనకి ఆ ఆ యొక్క ఫాల్స్ కేసులు ఏ విధంగా అయితే శిక్ష పడబోతుందో అలాంటి శిక్షలకు అనుగుణంగా ఖచ్చితంగా ఇలాంటి సెక్షన్లు వస్తాయి. అలా పెట్టిన సందర్భాల్లో అతనిపై రెండు నుండి ఏడు సంవత్సరాలు, ఏడు నుంచి పది సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తూ జరిమానా కూడా విధించి ఈ యొక్క తప్పుడు కేసు నుంచి మనం బయటపడవచ్చును. కొన్ని సందర్భాల్లో ఇలా పెట్టి మనల్ని సమాజంలో ఇబ్బంది పెడుతూ అవమానపరుస్తూ పదే పదే కోర్టుల చుట్టూరు పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పినందుకు మనము ఖచ్చితంగా అతనిపైన పరువు దావా నష్టం కూడా వేసి మనం కోర్టు నుంచి మనకు జరిగినటువంటి అన్యాయాన్ని, అవమానాన్ని మనం పొందవచ్చును. కావున ఇలా మీకు జరిగి ఉంటే, ఇలా ఫాల్స్ కేసులో మీరు ఇరుక్కొని ఉంటే ఇలా కంప్లైంట్ ఇవ్వండి. ఈ కంప్లైంట్ ద్వారా మీరు ఖచ్చితంగా రక్షణ పొందుతారు. ఈ యొక్క ఫాల్స్ కేసు ఇచ్చిన వ్యక్తిపై ఖచ్చితంగా చట్టపరమైన కేసు నమోదు చేయించవచ్చు. కావున ఈ వీడియోను ఖచ్చితంగా చూసి మీ యొక్క మీకు జరిగినటువంటి అన్యాయాన్ని మీరు పసిగట్టి ఈ యొక్క వీడియో ద్వారా మీరు రక్షణ పొందుతారని ఆశిస్తున్నా. ఇలాంటి వీడియోలు మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. నేను మీ భర్తల మారికుమార్, లా స్టూడెంట్.